హాయ్ అండి, నమస్తే. Welcome back to Shannu's Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి వడియాలు ప్రిపరేషన్. సగ్గుబియ్యం అండ్ బియ్యంతో ఈ వడియాలు అయితే ప్రిపేర్ చేస్తాము. చాలా బాగుంటాయండి. పప్పులో కానీ పప్పు చారులో కానీ బాగుంటాయి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే కనుక సంవత్సరం పాటు నిలువ ఉంటాయి. ఈ ప్రిపేర్ చేసుకోవడం కూడా ఏమంత పెద్ద కష్టం కాదు, చాలా ఈజీ. ఎన్ని నెలలైనా పాడవండి. 6 నెలలకి ఒకసారి అలా మూత తీసి ఒకరోజు కొంచెం ఎండ చూపిస్తే చాలు, ఎన్ని రోజులైనా ఇలానే ఉంటాయి. ఎటువంటి ముక్క వాసన కానీ ఏమీ రావు, క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ సగ్గుబియ్యం వడియాలని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ వచ్చేసి ఇక్కడ 2 గ్లాసుల వరకు నేను బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యంని ఓవర్ నైట్ మొత్తం సోక్ చేసుకొని తెల్లవారుజామున మళ్ళీ ఒక 2-3 సార్లు బాగా కడిగి స్ట్రైనర్లో స్ట్రైన్ చేసుకోవాలి. నీళ్ళంతా పోయేటట్టుగా చిల్లులు గిన్నెలో వేసుకొని పెట్టుకోవాలి. నేను పావు కిలో సగ్గుబియ్యం క్వాంటిటీతో ప్రిపేర్ చేస్తున్నాను. ఒక పావు కిలో సగ్గుబియ్యం తీసుకొని అది ఎర్లీ మార్నింగ్ నానబెట్టుకోవాలి. ఒక రెండు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బియ్యంలోని వాటర్ అంతా స్ట్రెయిన్ అయ్యాక ఒక క్లాత్ మీద వేసుకోవాలి ఆ బియ్యాన్ని. ఆ క్లాత్తో కొంచెం తడిపోయేటట్టుగా ఈ విధంగా తుడుచుకోవాలి. ఈ విధంగా తుడుచుకోవడం వల్ల బియ్యం మీద ఉన్న తడి ఏదైతే ఉందో అది కొంచెం తగ్గుతుంది. ఈ విధంగా తుడుచుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు బాగా తుడుచుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని బ్యాచెస్ వైజ్గా మంచి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. దీనికి జల్లెడ పట్టాల్సిన అవసరం ఏమీ లేదు. నార్మల్గా మెత్తగా పౌడర్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మిక్సీ జార్లో బ్యాచెస్ వైజ్గా గ్రైండ్ చేసుకోండి, పౌడర్ లాగా చేసి పెట్టుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక పౌడర్ లాగా చేసి పెట్టుకోండి. ఒక 2 గ్లాసులకి నేను నానబెట్టిన బియ్యంతో నాకు ఈ పౌడర్ అయితే అయ్యింది. ఇప్పుడు ఈ బియ్యం పిండిని కొలుచుకోవాలి. నేను తీసుకున్న 2 గ్లాసుల బియ్యానికి ఈ చెంబుతో 2 చెంబుల వరకు పిండి అయ్యింది. ఇక్కడ ఈ పాయింట్లో ఈ పిండిని కొలుచుకోవడం చాలా ఇంపార్టెంట్. పిండి ఎంతైతే అన్ని వాటర్ అయితే వేసుకోవాలి. 1:7 రేషియోలో వాటర్ అయితే మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. సో అందుకని ఇక్కడ పిండిని కొలుచుకోవడం చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ అయితే ఎసరు పెట్టుకోవాలి స్టవ్ మీద. సో అందుకోసం నేను ఇక్కడ వాటర్ అయితే కొలుచుకొని తీసుకుంటున్నాను. 1:7 రేషియోలో వాటర్ని తీసుకోవాలి. పిండి ఎన్ని గ్లాసులు అయితే అన్ని 7 గ్లాసుల లెక్కన మనకి వాటర్ అయితే తీసుకోవాలి. ఇక్కడైతే నేను వాటర్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. ఈ వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలి. రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మూత పెట్టి వదిలేయాలి.
ఈ విధంగా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టిన సగ్గుబియ్యం వేసుకోవాలి. వచ్చేసి పావు కిలో సగ్గుబియ్యం. ఈ సగ్గుబియ్యం వేసుకుని సగ్గుబియ్యం బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం అంతా ఉడికిపోవాలి. ఈ సగ్గుబియ్యం ఉడకడానికి ఒక 10-12 నిమిషాల వరకు టైం పడుతుంది. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న బియ్యం పిండిలో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కడా లంప్స్ లేకుండా మంచిగా వాటర్ యాడ్ చేసుకుని ఆ పిండిని, ఆ వాటర్తో కలిపిన పిండిని సగ్గుబియ్యంలో వేసేసుకోవాలి. మంచి జావలాగా కలుపుకొని వేసుకోవాలి. లంప్స్ అనేవి ఎక్కడా ఉండకూడదు. చన్నీళ్ళతోనే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకొని సగ్గుబియ్యం నీళ్ళలో వేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ వేసుకోవాలి, లేకపోతే గడ్డలు కట్టిపోతాయి. ఈ విధంగా వేసుకొని ఈ స్టెప్ నుంచి ఎక్కువగా కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద అడుగంటిపోతుంది. ఇప్పుడు ఇందులో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఇక్కడ మేము 10 నుంచి 12 పచ్చిమిర్చిలో అందులో కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాము. అదంతా బాగా గ్రైండ్ చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి జస్ట్ ఒక పల్స్ ఇవ్వాలి. ఈ పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు పేస్ట్ని ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం వడియాలకు స్పైస్ అనేది ఈ పచ్చిమిర్చిలోనే నుంచే వస్తుంది. సో అందుకని పచ్చిమిర్చి టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం ఎక్కువే వేసుకోండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకుని వేసుకున్న తర్వాత కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో కొన్ని నువ్వులు కూడా యాడ్ చేసుకోండి. ఈ నువ్వులు అనేవి మీ ఆప్షన్, ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. నువ్వులు కూడా వేయడం వల్ల కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకున్న తర్వాత మనకి వడియం అనేది కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఒకసారి ప్లేట్ మీద వేసి చెక్ చేసుకోవాలి. వడియం వేస్తే నిలబడుతుందా జారిపోతుందా అనేది చెక్ చేసుకుని ఆ పాయింట్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక 5 నిమిషాల పాటు కొంచెం చల్లారనివ్వండి. ఇప్పుడు వచ్చేసి మేము పైకి వడియాలు వేయడానికి వెళ్తున్నాము. ఒకేసారి పెద్ద బొగోన మోసుకెళ్ళడం కష్టం కాబట్టి ఈ విధంగా 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుని తీసుకెళ్తున్నాము. ఇక్కడ మేము ఈ వడియాలు కవర్ల మీద వేసుకుంటున్నాము. సో ఈ కవర్లు మార్నింగ్ ఒక 1 అవర్ ముందే నీళ్ళలో నానబెట్టుకోవాలి. నీళ్ళలో నానబెట్టుకుని వేసే ఒక 10-15 నిమిషాల ముందు తీసి కవర్ పైన నీళ్ళేమీ లేకుండా బాగా దులిపి అప్పుడైతే మనము వడియాలు వేయడం అయితే స్టార్ట్ చేయాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కవర్ల మీద స్పూన్ సహాయంతో వడియాలను అయితే వేసుకోవాలి.
ఎండ బాగా ఉంటే కనుక ఈ వడియాలు ఈవినింగ్ వరకు ఎండిపోతాయి. ఈ కవర్ల మీద నుంచి కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. అన్ని వడియాలు కవర్ల మీద నుంచి తీసిన తర్వాత ఈవినింగ్ టైము మళ్ళీ నెక్స్ట్ డే ఇంకోసారి ఎండలో ఆరబెట్టుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు పాడవకుండా ఉంటాయి. నెక్స్ట్ డే ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. మళ్ళీ ఒక 3 మంత్స్ కానీ 6 మంత్స్ కానీ ఒకసారి బయటకు తీసి ఒక రోజు కొంచెం ఈ విధంగా ఎండలో ఆరబెట్టుకుని మళ్ళీ స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు పాడవకుండా ఉంటాయి. సో ఇదండి సగ్గుబియ్యం బియ్యపిండి వడియాలు. ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం వడియాల రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే షన్నూస్ కిచెన్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you for watching.